నమస్తే, నేను మీ Venkatesh, welcome to our channel. Congress ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసం ఎన్ ఎన్ని ప్రయత్నాలు చేసింది, నిజంగా ఎంత ఏంటి కే కేసీఆర్ పైన చేస్తున్న అవినీతి అవినీతి గురించి ఎంత కొట్లాడిందని కీలకంగా మనం అందరం చూసినాం. కానీ వీళ్ళు వీళ్ళు చేసింది ఏంటంటే కేసీఆర్ ఇంత అప్పులు చేస్తుండు, అంత అప్పులు అప్పులు చేస్తుండు, రాష్ట్రం మొత్తం అప్పులు కప్పు అవుతున్నది. Telangana రాష్ట్రంలో దాదాపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందే ఆరేడు లక్షల కోట్ల అప్పు ఉంది అని చెప్పి కీలకంగా రేవంత్ రెడ్డి చెప్పిండు. అన్ని ప్రెస్ మీట్లలో కూడా వివిధ నాయకులు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా చెప్పారు. మనం దాన్ని చూసినాం. నిజంగా కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత నిజంగా మన బతుకులు ఏమైనా మారుతాయా, మన నిజంగా ఈ అప్పుల కుప్పను ఎంత తీర్చే ప్రయత్నం చేస్తారంటే లేదు లేదు. వీళ్ళు వీళ్ళు ఏంటంటే ఇప్పుడు ప్రజలు కూడా ఒకటి అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. ఈరోజు ఈరోజు ఈ స్టిల్ ఈ రోజుకి ఒక ఐదు వేల కోట్ల అప్పు చేయడానికి రాష్ట్ర సర్కార్ సిద్ధమవుతున్నది, రేవంత్ సర్కార్ సిద్ధమవుతున్నది. ఐదు వేల కోట్లు అది విడతల వారీగా, అంటే ఎన్ని సంవత్సరాలలో ఇస్తాం. మనం గతంలో కేసీఆర్ ఇన్ని అప్పు చేసిండు, దాదాపుగా ముప్పై సంవత్సరాల దాకా మన అప్పు మనం మనం వడ్డీల రూపకంలో కట్టే యంత్రంగా మనల్ని మార్చిండు, వడ్డీలో వడ్డీలను కట్టే యంత్రాలుగా మార్చిండు. ముప్పై సంవత్సరాల దాకా దాదాపుగా ఇంట్రెస్ట్ రూపంలో మనం వడ్డీలు కట్ట ఇంట్రెస్ట్ రూపంలో మన అప్పును కట్టాలని కీలకంగా ఎవరైతే చెప్పిర్రో ఈరోజు కూడా రేవంత్ సర్కార్ కూడా అదే ప్లాన్ చేస్తూ ఉన్నది. రేవంత్ సర్కార్ కూడా అదే ప్లాన్ చేస్తూ ఉన్నది. మనం అడుగుతాం కదా, నాకు ఇల్లేది, రేషన్ కార్డు లేది, ఏది బియ్యం ఏవి, ఇవేవి అవేవి అని అడుగుతాం కదా. మనం ఈ పేరు చెప్పి ఈ సాకు చెప్పి వందల కోట్ల విలువైన దళిత బంధు ఏది ఇది రైతు బంధు పేరిట వేల కోట్ల భూస్వాములకు, అంటే ఎన్నో కోట్ల దాదాపుగా ఒక పేదోనికి దక్కాల్సిన రైతు బంధును వందల వందల ఎకరాలలోనికి చెట్లకు, పుట్లకు, పెట్రోల్ బంకులకు గతంలో కేసీఆర్ ఇచ్చిందని మనం కీలకంగా చూసినాం. కానీ ఇప్పుడు రేవంత్ సర్కార్ ఏం చేస్తూ ఉన్నది, పేదోని పేరు చెప్పి బడాబాబులకు మళ్ళీ అదే విధంగా ఆ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నది. రాష్ట్రం అప్పుల కుప్ప కాకపోతే ఏముంటుంది? రాష్ట్రంలో మనకు మహిళా ఉచిత బస్సు ప్రయాణం ఇస్తున్నారని చెప్తున్నారు, ఐదు వందలకు సిలిండర్ ఇస్తామని చెప్తున్నారు, బోనస్ పైసలు అని చెప్తున్నారు. మరి ఆర్టీసీ పేరిట ఎంత అప్పు పడుతుంది ఇది వీళ్ళు చెప్తున్నారా? ఆర్టీసీ పేరిట Telangana ప్రజల పేరిట ఎంత అప్పు పడుతున్నది, బోనస్ పేరిట ఎంత అప్పు పడుతున్నది? నిజంగా ఈ ఉచిత ఉచిత ప్రయా ఈ ఉచిత ఏది పథకాలు ఉన్నాయిగా ఏవైతున్నాయో అవిటి పేరిట Telangana రాష్ట్రంలో Telangana ప్రజల మీద ఎంత అప్పు పడుతున్నది, ఎంత భారం పడుతున్నది అని ఎవరన్నా చెప్పిరా? ఏ మంత్రి అనే చెప్పిండా, ఎమ్మెల్యే అనే చెప్పిండా, ముఖ్యమంత్రి అనే చెప్పిండా? ఈ రోజన్నా చెప్పలే. కానీ వీళ్ళు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల కోసం మన ప్రజల సొమ్మును అప్పనంగా దారబోసి నిజంగా ఏది ప్రజల సొమ్ము మీది మీకే ఇస్తాం, మీది మిమ్మల్ని కక్కిస్తాం. ఇప్పుడు ఏ నాయకుడైనా ఎట్లుంటుందంటే వీళ్ళు వీళ్ళు అధికారంలో దిగిపోయేటప్పుడు ఎవరికి అప్పులు ఉంటాయి, వీళ్ళ ఆస్తులు పెరుగుతాయి, వీళ్ళ అంతస్తులు పెరుగుతాయి. కానీ అప్పులు ఎవరికి ఉంటాయి? అధికారంలో దిగిపోయేటప్పుడు నిజంగా వేల కోట్ల భూ విలువైన భూములు ఉంటాయి, వీళ్ళ దగ్గర ఆస్తులు ఉంటాయి, డబ్బులు ఉంటాయి. మళ్ళీ అధికారంలో దిగిపోయిన తర్వాత కల్వకుంట్ల కవిత చూసినావు కదా, దాదాపుగా ముప్పై ఐదు వేల ముప్పై ఐదు కోట్లు పెట్టి దాదాపుగా ఐదు ఎకరాలు కొనడానికి ప్లాన్ చేస్తూ ఉన్నారు. అంటే వీళ్ళు అధికారంలో ఉండగానే అప్పులు చేసినవేమో మన మీద పడతాయి, అధికారం అయిపోయిన తర్వాత ఆస్తులేమో వీళ్ళకు పెరుగుతాయి. అంటే Telangana సమాజం ఒక్కసారి చూడాలి, మనం ఉచిత పథకాలకు ఆశపడి మనం విద్యా వైద్యానికి పెద్దపీట వేయకుండా విద్యా వైద్యానికి పెద్దపీట వేయకుండా మన ప్రభుత్వ బడుల గురించి ఆలోచించిన నాయకులకు ఓట్లేస్తే మన బ్రతుకులు ఏ విధంగా తయారవుతున్నది కీలకంగా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఏంటంటే రాష్ట్ర సర్కారు ఏ విధంగా అప్పులు తయారు చేయడానికి సిద్ధమవుతున్నది, నిజంగా అది ఎన్ని సంవత్సరాలకు, ఈ ఇప్పుడు ఒక వెయ్యి కోట్లు ఎన్ని సంవత్సరాలు కట్టనుంది, నిజంగా ఇంకో వెయ్యి కోట్లు ఎన్ని సంవత్సరాలు కట్టనుంది అనేది కీలకంగా తెలుసుకోవాలి. మన భవిష్యత్తును ఏ విధంగా తాకట్టు పెడుతున్నారు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అని కాకుండా ఒకసారి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల ద్వారా ఒక్కసారి ఎంపికైన ఒక అభ్యర్థి ముప్పై సంవత్సరాల దాకా ఏ విధంగా అయితే తిష్ట వేస్తున్నాడో ఆ ఉద్యోగంలో, మన భవిష్యత్తు కూడా అప్పుల పేరుతోని ఏ విధంగా తాకట్టు పెడుతున్నారు అనేది కీలకంగా తెలుసుకోవాల్సిన పరిస్థితి. ఒకసారి చూద్దాం. ఇది ఐదు వేల కోట్లు అప్పు తీసుకునేందుకు ప్రభుత్వం సిద్ధం, ప్రభుత్వం సిద్ధమైన ప్రభుత్వం. పథకాలకు నిధులు పెండింగ్ బిల్లులు, పథకాలు మనం ఏవైతే మనం మనం అనుకుంటామో మనం ఇన్నే అప్పు చేస్తూ ఉన్నారు వీళ్ళు. రేవంత్ రెడ్డి ఇంట్లోకెళ్ళో కేసీఆర్ ఇంట్లోకెళ్ళో కాదు ఇచ్చేది, మనం ఇన్నే మనం ఇన్నే అప్పు చేస్తూ ఉన్నారు. చెల్లింపు తదితర కోసం ఆర్బీఐకి రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల కోట్ల అప్పు తీసుకునేందుకు సిద్ధమైనట్లు సమాచారం. దాదాపుగా పంతొమ్మిది ఏళ్లకు పంతొమ్మిది ఏళ్ల కాల పరిమితిలో కాల పరిమితిలో రూపాయలు వెయ్యి కోట్లు, ఇరవై రెండు వేల కాల పరిమితిలో మరో వెయ్యి కోట్లు, అంటే పంతొమ్మిది వేల కో పంతొమ్మిది పంతొమ్మిది ఏండ్ల కాల పరిమితితోని ఒక వెయ్యి కోట్ల అప్పు తీసుకొని ఉన్నారు. ఇరవై ఇరవై రెండేళ్ల కాల పరిమితితోని అంటే వీళ్ళది కాదు, అప్పటికి రాజెవడో పతానివడో. ఇప్పుడు ఇది ఐదు సంవత్సరాలు దాటితే అసలు వీళ్ళు అధికారంలోకి వస్తారా రానది తెలియదు. కానీ ఉండగా మాత్రం కేసీఆర్ వైన్స్ టెండర్లు ఎట్లా వేసుకపోయిండో, వాయి వైన్స్ టెండర్లు అన్నా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ముందు వేసుకపోయారు. కానీ వీళ్ళు రాబోయే ఇరవై నాలుగు సంవత్సరాలకు కూడా మన తలకాయలు తాకట్టు పెడుతున్నారు. ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. ఇగో వెయ్యి కోట్లు ఇరవై రెండు ఇరవై రెండు ఏళ్ల కాల పరిమితిలో, మరో వెయ్యి కోట్లు ఇరవై మూడు ఏళ్ల కాల పరిమితిలో, మరో రెండు వేల కోట్లు ఇరవై నాలుగేళ్ల కాల పరిమితిలో ఒక వెయ్యి కోట్లు అప్పు కావాలని ఒక వెయ్యి కోట్లు అప్పు కావాలని ఆర్బీఐకి ఇండెంట్ సమర్పించినట్లు తెలుస్తోంది. ఈ నెల ఐదున ఆర్బీఐ నుంచి రిప్లై రానుంది. అంటే దాదాపుగా ఈ ఐదు వేల కోట్లు అనేది విడుదల వారీగా ఇరవై నాలుగు ఏండ్ల ప కాల పరిమితితోని అప్పులు చెల్లించడానికి ఆర్బీఐ దగ్గర ఒక అడిగింది. ఇట్లా అప్పు అడిగింది, మేము గిట్ల గిట్ల కడతామయ్యా, అప్పు మేము గిట్ల కడతాం, ఇరవై నాలుగు మాకు ఇరవై నాలుగు ఏండ్లు పంతొమ్మిది ఏళ్ళ పంతొమ్మిది ఏళ్ళకు వెయ్యి కోట్లు ఈరి, ఇరవై రెండు వేల ఇరవై రెండు ఏళ్ళకు వెయ్యి కోట్లు ఈరి, ఇరవై నాలుగు ఇరవై మూడు ఏళ్ళకు వెయ్యి కోట్లు ఈరి, ఇరవై నాలుగు ఇరవై నాలుగు నెలలకు ఇరవై నాలుగు ఏళ్ళకు ఏళ్ళకు ఏండ్లే నెల్లు కాదు ఇరవై నాలుగు ఏళ్లకు వెయ్యి కోట్లు ఇరని ఆర్బీఐకి అర్జీ పెట్టుకున్నది మన రాష్ట్ర ప్రభుత్వం. అంటే గతం వీళ్ళు పరిపాలించిన ఈ దరిద్రులు ఈ పుండాకోర్లు ఐదు సంవత్సరాలు పరిపాలిస్తే మన మన మీద ఎంత అప్పు, ఐదు వేల కోట్లు. ఇది ఒకటే కాదు, లక్షల కోట్ల అప్పు మనకు తరతరాలుగా మన భవిష్యత్తు అంటే ఇరవై నాలుగు ఏంటంటే దాదాపు మన పిల్లల భవిష్యత్తును కూడా వీళ్ళ కింద తాకట్టు పెట్టడానికి సిద్ధమవుతున్నారు. ఎవరికి అక్కడికి వచ్చే ఎవరికి అక్కడికి వచ్చే బడ్జెట్, ఎవరికి అక్కడికి వచ్చే అప్పులు. మన పేదోడేమో ఒక విద్య కోసం వైద్య కోసం రాష్ట్రంలో ఎంతో కింది మీద పడాల్సిన పరిస్థితికి వస్తూ ఉన్నది. ఈరోజు కార్పొరేట్ విద్యా వ్యవస్థలలో అప్పులు అప్పులు చేసి మరి మనం మనం ఏదైతే స్కూల్ ఫీజులు కడతా ఉన్నామో ఒక్కసారి ఆలోచించుకోవాలి మిత్రులు. దయచేసి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఎవరైతే ఉంటారో మనం ఏ విధంగానైతే స్కూల్ పిల్లల అప్పులు చేసి స్కూల్ పిల్లల ఫీజులు కడతా ఉన్నామో వైద్యం కోసం ప్రభుత్వ హాస్పిటల్ కాకుండా ప్రైవేట్ ఆసుపత్రులలో తిరుగుతూ ఉన్నామో, ప్రైవేట్ ప్రభుత్వ ఆసుపత్రులు కరెక్ట్ లేక ప్రైవేట్ హాస్పిటల్లో తీసుకుంటా ఉన్నామో, రక్తం తాగుతూ ఉన్నామో, మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి మిత్రులారా. ఎందుకంటే రైతు రైతుల కోసం కాకుండా వీళ్ళ ప్రభుత్వ బడు బడుల కోసం, విద్య కోసం, వైద్యం కోసం కాకుండా ఈ పనిచేసే ప్రభుత్వాలను ఎన్నుకొని మనం ఎంత నానా కష్టాలు పడుతున్నాం, మన భవిష్యత్తును ఏ విధంగా ఇరవై నాలుగు ఏళ్ళకు తాకట్టు పెడుతున్నారో ఒక్కసారి ఆలోచించుకోవాలి. మనం ఓటేసేటప్పుడు మన ఓటకు ఐదు వందల రూపాయలకో లేకపోతే కోట సీసకో అమ్ముడు పోయి ఓటేస్తే మన పరిస్థితి ఇగో గిట్ల తాకట్టు తాకట్టు పెట్టే పరిస్థితి తీసుకొస్తారు. దయచేసి మిత్రులారా మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ చేయండి. ఎందుకంటే విద్యా వైద్యం కోసం పెద్దపీటేసే ప్రభుత్వాలని గెలిపించుకోవాలి. విద్యా వైద్యం సత్వర న్యాయం కోసం నిజంగా ఈ వీటికి పెద్దపీటేసే ప్రభుత్వాలను మనం గెలిపించుకోవాలి, మన పార్టీలను మనం గెలిపించుకోవాలి, మన భవిష్యత్ తరాన్ని తాకట్టు పెట్టుకోకుండా చూసుకోవాలి. దయచేసి మిత్రులారా వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, కింద మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేసే ప్రయత్నం చేయండి.